ఘనమైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ కొరకు ఆరాధనకు వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ శుభాలండి, అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రభు పేరిట వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇంతవరకు పాటలు పాడి దేవుని నామాన్ని కనపరచాం. ఈ రాత్రి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాం. లూకా శుభవార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు కనుక చదివితే అక్కడ రాయబడుతున్న మాట ఇరవై నాలుగు వచనం.
ఒకడు ఒకడు ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడుగగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
ఉమ్, ఉమ్. యేసు ప్రభు వారిని అడుగుతూ ఉన్నారు, ఇదిగో రక్షణ పొందిన వారు కొద్దిమందేనా ఇదిగో అని అడుగుతూ ఉన్నప్పుడు ఆయన చెప్తూ అంటున్నాడు, ఇదిగో ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి. ఇదిగో అనేకులు దాన్ని తెలుసుకుంటారు కానీ కొందరు మాత్రమే దానిలోనికి ప్రవేశిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క ఆత్మీయ జీవితం ఎలాంటిదంటే కనుక పోరాటముతో కూడినది. ఈ యొక్క క్రైస్తవ జీవితం ఎలాంటిదంటే శ్రమలతో కూడినది. ఈ రోజు ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. యేసు ప్రభు చెప్తున్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి. ఈ రోజు మనమందరం పోరాట యోధులుగా మార్చబడాలి. ఈ రోజు క్రైస్తవ జీవితం పోరాటముతో కూడినది. ఈ రోజు మనమందరము ఈ పోరాటములో మనం నిలబడే వ్యక్తులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనేకులు ప్రయత్నం చేస్తారండి కానీ ఈ పోరాటంలో ఏమైపోతున్నారంటే కనుక విఫలమైపోయి కొంతమంది ఆ యొక్క పోరాటంలో ఏం చేస్తారంట, నిలబడతారంట. కనుక ఈ రాత్రి నీవు నేను దేవుని యొక్క సన్నిధిలో ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి ఏం చేయాలంటే మనం పోరాడే వ్యక్తులంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎందుకు మనం పోరాడాలంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునని ఏం చేస్తున్నాడంట, వాడు తిరుగుతున్నాడు. వాడు పని ఏమిటంటే ఎవరిని మృంగాలని తిరుగుతున్నాడు. అందుకనే ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని కనుక చదివితే అక్కడ రాయబడుతున్న
అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పెను.
దేవునికి స్తోత్రం. అపవాది అంటూ ఉన్నాడు, వాడికి సమయం ఎలా ఉందంట, కొంచెమే చూచి వాడు ఎలా ఉన్నాడంటే ఇప్పుడు వాడు బహు క్రోధముతో వాడు దిగి వస్తూ ఉన్నాడు. వాడికి సమయం ఎలా ఉందంటే కొంచెమే ఉంది. ఈ రోజు మనం ఎక్కడ బ్రతుకుతున్నామంటే అంచు దినాల్లో బ్రతుకుతున్నాం, అపాయకరమైన దినాలలో బ్రతుకుతున్నాం, దేవుని రాకడ దినాలలో మనం బ్రతుకుతూ ఉండగా ఈ రోజు మన భక్తి పరలోకాన్ని చేర్చేదిగా ఉండాలి. ఈ రోజు మనం చేస్తున్న ఈ యాత్ర, ఈ యొక్క భక్తి జీవితము మనలను పరలోక స్వాస్థ్యానికి మన హక్కుదారులు చేసేదిగా ఉండాలి. అలా ఉండాలంటే యేసు ప్రభు వారు చెప్తున్నారు, అయ్యా శిష్యులు అడుగుతున్నారు, అయ్యా రక్షణ పొందిన వారు కొంతమంది అంటే యేసు ప్రభు వారు చూసి అంటున్నారు, ఇదిగో ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, ఇదిగో అనేకులు దాన్ని కనుగొనాలని దానిలో ప్రవేశించాలని ప్రయత్నం చేస్తారు, కానీ కొద్ది మంది దానిలో ప్రవేశిస్తారు. దేవునికి స్తోత్రం. ఈ రోజు నీవు నేను పోరాటం చేయాలి. ఈ రోజు పోరాడే యోధులుగా మనం మార్చబడాలి. ఈ రోజు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన విరోధైన అపవాది వాడు ఎంతగానో క్రోధంతో ఉంటూ ఉండగా వాడి వాటిని ఏ విధం చేతనైనా మనం ఎదిరించి ఈ యొక్క భక్తి జీవితంలో మనం నిలబడే వ్యక్తులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. నాలుగు వచనాలు చదవండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు కనుక చదివితే అక్కడ రాయబడుతున్న మాట,
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి,
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు మార్గము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు అనేకులు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రెండు మార్గాలు చూపిస్తూ ఉన్నాడు. ఒకటి ఇరుకు మార్గము, ఒకటి విశాల మార్గము. ఈ రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏ మార్గంలో ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజు నీవు నేను ఇరుకు మార్గంలో ఉన్నామా, విశాల మార్గంలో ఉన్నామా? ఇరుకు మార్గం ఎలాంటిదో తెలుసా? చాలా శ్రమలతో కూడినది. ఇరుకు మార్గము చాలా ప్రతికూలతతో కూడినది. అదే విశాల మార్గములో నువ్వు ఎలా జీవించినా పర్లేదు. విశాల మార్గం ఏమంటో తెలుసా? నువ్వు ఏ విధంగా బ్రతికినా ఎవరు నిన్ను అడిగేవారే లేరు అంటది. ఇరుకు మాత్రం ఇరుకు మార్గం అలాంటిది కాదు. ఇరుకు మార్గములో ప్రియమైన శ్రమలుంటాయి, ఇరుకు మార్గములో ముళ్ళుంటాయి, ఇరుకు మార్గములో ప్రియమైన దేవుని గుంటలుంటాయి. ఈ రోజు నీవు నేను ఏ మార్గంలో ఉన్నాం? ఈ రోజు ఆ ఇరుకు మార్గంలో ముళ్ళున్నాయని చెప్పి నువ్వు విశాల మార్గాన్ని ఎన్నిక చేసుకుంటే కనుక ఆ విశాల మార్గం తుదుకు ఎక్కడ తీసుకెళ్తా తెలుసా? నరకానికి, నిత్యాగ్ని గుండానికి తీసుకువెళ్తది. కనుక ఈ రోజు నీవు నేను ఈ భక్తి జీవితంలో ఏ మార్గంలో ఉన్నామో ఈ రాత్రి బేరీజు వేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నీవు నేను ఆ పరలోక స్వాస్థ్యానికి మన హక్కుదారులమయ్యే వ్యక్తులుగా ఉండాలి. కానీ ఈ రోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రోజు నేటి సంఘాలలో కానీ, సమాజంలో కానీ, ఈ రోజు భక్తుల్లో కానీ దేనికోసం వాక్యం బోధిస్తూ ఉన్నారంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేనికోసం? ఆశీర్వాదాల కోసం, స్వస్థతల కోసం, అద్భుతాల కోసం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన ఆశ్చర్యకార్యాల కోసమే ఈ రోజు నేటి సంఘాలు బోధిస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా పరలోక రాజ్యం గురించి కానీ, ఆయన రాకడ దినాల గురించి కానీ ఈ రోజు ఏ సంఘము కూడా బోధించడం లేదు. ఎంత బాధాకరం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు నీవు నేను ఎలాంటి బోధన వినాలో తెలుసా? ఇవి ఎలాంటి దినాలో తెలుసా? సిద్ధపడవలసిన దినాలు. ఇవి ఎలాంటి దినాలు తెలుసా? దిద్దుకోవాల్సిన దినాలు కాదు. ఎలాంటి దినాలు తెలుసా? సిద్ధపడాలి. దేనికి? పరలోక స్వాస్థ్యాన్ని అనుభవించడానికి, యేసు రాకడకు ఎదుర్కోవడానికి, ఈ రోజు సంఘం ఎత్తబడడానికి సిద్ధపడే సంఘముగా మార్చబడడానికి అలాంటి వాక్యాలు వినే సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ రోజు నీవు నేను కూడా ఎందుకు మందిరానికి రావాలంటే కనుక, ఈ రోజు నువ్వు మందిరానికి ఎందుకు రావాలంటే దేవుని వాక్యాన్ని అంగీకరించి నీ జీవితాన్ని కట్టుకుని నీ జీవితంలో ఏది దిద్దుకోవాలో, ఏది సరి చేసుకోవాలో సరి చేసుకుని ఆ పరలోక స్వాస్థ్యానికి, ఆ పరలోక రాజ్యానికి ఏ విధము చేతనైనా మనం చేర్చబడడానికి ఏం చేయాలి? మనం భక్తిని చేయాలి, మందిరానికి రావాలి, వాక్యాన్ని అంగీకరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో అంటాడు, ఇదిగో ఏమి తిందుమని,
ఏమి త్రాగుదుమా?
ఏమి త్రాగుదుమని, ఏమి తిందుమని మీ శరీరాల గురించి మీరు ఏం చేయొద్దు, ఆలోచన చేయొద్దు. ఇదిగో ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చోవు, వాటికంటే శ్రేష్టముగా ఏర్పాటు చేయబడ్డారు, నిర్మించబడ్డారు. ఆయన పోలికలో తనలో తన స్వరూపమందు రూపింపబడిన మన జీవితాలలో ఈరోజు మనము బాధపడుతూ ఉంటే, మనము కన్నీరు కారుస్తూ ఉంటే, మనము శ్రమల పాలవుతూ ఉంటే, ఈరోజు నీవు నేను ఆరాధించే దేవుడు చూచి ఆనందించే దేవుడు కాదు, కానీ తగిన కాలములో నీ జీవితంలో గొప్ప కార్యం చేసే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు నీ జీవితంలో శ్రమ ఉండొచ్చు, ఈ రోజు కష్టం ఉండొచ్చు.
హల్లెలూయా.
ఈ రోజు భక్తి జీవితంలో నీవు దేవునికి తగినట్లుగా కట్టుకుంటున్నప్పుడు కొన్ని శ్రమలు వస్తాయి, కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని బాధలు వస్తాయి, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి. ఆ అవమానాలను బట్టి, శ్రమలను బట్టి ఈ రోజు కృంగిపోయి ఎందుకు ఈ భక్తి జీవితం మానేస్తే పోయే, లోకంలో చదువుకుపోతే పోయే, ఎవరు చూసి వచ్చారు భక్తి జీవితం అని ఈ రోజు లోకంతో కలిసిపోతే ప్రేమైన దేవుని బిడ్డలారా, భక్తి జీవితం వ్యర్థం. కనుక ఈ రోజు నీవు నేను ఎలాంటి భక్తిని చేయాలో తెలుసా? పరలోకాన్ని చేరే విధముగా భక్తిని చేయాలి, పోరాడాలి. పోరాట పటిమను కలిగి ఉండి ఈ లోకంలో నువ్వు ఎన్ని కోల్పోయినా సరే, ఏది నీకు ఉన్నా లేకపోయినా సరే, ఈ రాత్రి నువ్వు దేవుని సన్నిధిలో ఆయన కలిగి ఉంటే చాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏది కోల్పోయినా ఆయన మరలా నీకు అనుగ్రహించే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.